ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్ల కాలం ఇదే మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు गुर्त प्रोली सुठे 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 सुठो ఎందుకు ఇంత ముందు ఆలోచించా ఎమ్మెల్యే చేయండి తెలియదా ముందు ఎలా ఆలోచించారు டவுன் சேவு டெமோகிராசி ஜே டெமோகிராசி சேவு டெமோகிராசி ஜே டெமோகிராசி சேவு டெமோகிராசி ஜே டெமோகிராசி எம்எல்ஏ காரணோபர்க்கிட்ட பంపിച്ചாரு மீரு டவுன் எம்எல்ஏ கிட்ட மொதலு போகுதா எம்எல்ஏ ஏன்னா டவுன் போலீஸ் கொத்துரொzleனா கொத்துரொzle இன்னா zile மல்ல अंदरي చూపిస్తాం டவுன் டவுன் போலீஸ் నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరు గుర్తుపెట్టుకోండి پولیس جونم پولیس جونم پولیس جونم پولیس جونم پولیس جونم پولیس جونم نذير چالي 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 ఇంత ముందు ఇంతా ఎమ్మెల్యే తెలీదా ముందు ఎలా ఆలోచించు ಮಂದರು ಚೂ